B nine news కి స్వాగతం. మహబూబ్ నగర్ పట్టణ కేంద్రంలోని జ్ఞాన భారతి హై స్కూల్లో బుధవారం పదో తరగతి విద్యార్థులు తల్లిదండ్రుల ఆశీర్వచన వేడుక కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాల ప్రిన్సిపల్ బి కిరణ్మయి మాట్లాడుతూ, మార్చి ఇరవై ఒకటో తేదీ నుండి జరగబోయే పదో తరగతి పరీక్షల్లో మంచి ఫల ఫలితాలు పొందాలని, తల్లిదండ్రులు ఆశీర్వాదాలు వారికి ఉండాలని, తమ తల్లిదండ్రులు కష్టపడుతున్నది తమ కోరికేనని, చదువుకుంటే భవిష్యత్తులో మంచి పేరు తెచ్చుకుని చదువుకున్న పాఠశాలలకు, చదువు చెప్పిన గురువులకు, జన్మనిచ్చిన తల్లిదండ్రులకు మంచి పేరు సాధించాలని, పుట్టిన ఊరికి తమకు మంచి పేరు తీసుకొస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారని, అందులో భాగంగానే ఆశీర్వచనం తల్లిదండ్రుల ఆశీర్వచన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, విద్యార్థులు మంచిగా చదువుకోవాలని, అవసరమైన అనవసరమైన మాటలతో ఇతర ఫోన్లో మొబైళ్లలో తమ సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా కేవలం తమ భవిష్యత్ పైన తమ దృష్టిని సారించాలని కోరుకుంటూ వారికి ప్రతిరోజు తరగతి గదిలో ఐదు మంది చొప్పున వారి తల్లిదండ్రులు ఈ ఆశీర్వచన కార్యక్రమంలో పాల్గొనే విధంగా కార్యక్రమం మొదలు పెట్టామని పాఠశాల ప్రిన్సిపల్ కిరణ్మయి మాట్లాడారు.
ఉంచి పాదాభివందనం చేస్తూ, జ్ఞానభారతి పాఠశాలలో జిల్లాలో, మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలో ఎక్కడ లేని విధంగా ఉదయాన్నే ఎక్కడైతే ప్రేయర్ నిర్వహిస్తామో అటు కాకుండా ఒక దైవ సన్నిధిలో నవమాసాలు మోసి మీకు జన్మనిచ్చిన మీ తల్లిదండ్రులను ఇక్కడ వాళ్ళని ఎలా గౌరవించాలి, తల్లిదండ్రులు జన్మనిచ్చినందుకు మనం ఏం చేయాలి అనేటటువంటి మానవ విలువలు మంట కలుస్తున్నటువంటి ఈ సమాజంలో మానవత విలువలతో పాటు తల్లిదండ్రులకు పిల్లలకు ఉండేటటువంటి అనుబంధాన్ని, గురువులకు శిష్యులకు ఉండేటటువంటి అనుబంధాన్ని, ఈ చక్కనైనటువంటి కార్యక్రమాన్ని ఇది జ్ఞానభారతికే సాధ్యమనేటటువంటిది కూడా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. చిన్న ఒక కథ చెప్పి ఈ ప్రసంగాన్ని ముగిస్తా. మహాభారతంలో పాండవులు ఐదు మంది. సందర్భం ఏంటి అంటే ఈ కార్యక్రమానికి సంబంధించి సంబంధించిన సందర్భం కాబట్టి మీకు అందరికి బాగా అర్థమవుతుందని ఈ కథ చెప్పడం జరుగుతుంది. పాండవులు ఐదు మంది అయినప్పటికీ వాళ్ళు అరణ్యవాసం చేస్తున్నప్పుడు ఒక మహాముని దగ్గర ఉండే, ఒక రాజు దగ్గర ఉండేటటువంటి గుర్రం ఆ అడవిలో ప్రవేశిస్తుంది. ప్రవేశించినప్పుడు దాన్ని నకులుడు చూస్తాడు. ఆ గుర్రం దగ్గరికి పోయి అడుగుతాడనమాట, రాజా, గుర్రం చాలా సొగసైనది, చాలా అందమైనటువంటి గుర్రం కాబట్టి ఇది నాకు ఇవ్వు అని అడుగుతాడనమాట. అప్పుడు రాజు ఒక మాట చెప్తాడు, నేను చెప్పేటటువంటి ప్రశ్నకు మీరు సమాధానం చెప్తే తప్పకుండా ఈ గుర్రాన్ని మీకు ఇస్తా అని ఆ రాజు అంటాడు. ఆ ప్రశ్న ఏంటో చెప్పు రాజా అంటాడు. ఏమంటాడు తను అంటే, బాగా వినాలమ్మా, ఒక చెరువు పెద్దగా ఉంది, ఆ చెరువు కింద పిల్ల చెరువులు ఉన్నాయి. ఈ చెరువులో ఉండేటటువంటి నీళ్లను వదిలితే పిల్ల చెరువులన్నీ నిండుతాయి, కానీ పిల్ల చెరువులన్నీ నిండి నిండినటువంటి పిల్ల చెరువులు పెద్ద చెరువులు నింపలేవు. దీనికి సమాధానం చెప్పండి అని అడుగుతాడు అనమాట. నకులుడికి ఏమి అర్థం కాక మళ్ళీ తన సోదరుడైనటువంటి సహదేవుని దగ్గరికి వెళ్తాడు. అన్నయ్య, ఆ సొగసైన గుర్రం మనం తీసుకోవాలని నేను అతని దగ్గరికి వెళ్తే ఈ ప్రశ్న వేశాడని అంటాడు. అదేంటో నాకు కూడా అర్థం కాలేదని ధర్మరాజును తీసుకుని వెళ్తాడు. ధర్మరాజా, ధర్మాన్ని పాటించినటువంటి నువ్వు నా ప్రశ్నకు సమాధానం చెప్తే నీ సోదరుడు అడిగినటువంటి గుర్రాన్ని ఇస్తా అని చెప్తాడు. ధర్మరాజు కూడా అర్థం కాదు. భీముడు వస్తాడు, ఆయన కూడా అర్థం కాదు. చివరికి అర్జునుడు విలువిద్యలో గొప్పవాడు కదా, చాలా తెలివైన వాడు అనుకుంటే అతను కూడా చెప్పలేడు. ఆ ఐదు మంది రాజా, ఈ ప్రశ్నకు సమాధానం ఏంటో పరిపరి విధాల మా జ్ఞానాన్ని ఎంత రంగరించి ఆలోచన చేసిన సమాధానం రాకున్నది. గుర్రం లేకపోతే పర్వాలేదు కానీ మీరు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం మీరే చెప్పాలి అని అడుగుతాడు అనమాట. అప్పుడు రాజు ఏమంటాడంటే, పెద్ద చెరువు అనేటటువంటిది తల్లిదండ్రులు, పిల్ల చెరువులు అనేటటువంటివి వారికి జన్మనిచ్చినటువంటి పిల్లలు. ఆ చెరువులో ఉండేటటువంటి నీళ్లను వదిలితే కింద ఉండేటటువంటి పిల్ల చెరువులన్నీ నిండుతాయి, కానీ పిల్ల చెరువులో ఉండేటటువంటి నీళ్లను ఆ పెద్ద చెరువు నింపలేవు. అంటే దీనికి అర్థం ఏంటంటే మీ తల్లిదండ్రుల ప్రేమ పెద్ద చెరువు లాంటిది అనేటటువంటిది గుర్తించాలి. మీ ప్రేమ ఎంత ఉన్నా ఆ చెరువును మీరు నింపలేరు. మీ ప్రేమ తల్లిదండ్రుల పైన ఎంత ఉన్నా ఆ చెరువును నింపలేరు. కారణం ఏంటంటే తల్లిదండ్రుల యొక్క ఆలోచన విధానం, ఈరోజు ఉండేటటువంటి సాంకేతిక పరిజ్ఞానం తల్లిదండ్రుల నుంచి విద్యార్థులను దూరం చేసింది అనేటటువంటిది నా అభిప్రాయం. టీవీలు వచ్చినాయి, సెల్ ఫోన్లు వచ్చినాయి, తినడానికి కూడా మిమ్మల్ని మీ తల్లిదండ్రులు మీరు ఎంత మారం చేసినా ఒక మీ ముందు సెల్ ఫోన్ నుంచన్నా మీ కడుపు నింపుతున్నారు మీకు తెలియకుండానే. ఈ విషయాన్ని మీరు గుర్తించాలనేటటువంటిది కూడా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆకలి మనది, కడుపు మనదైనప్పటికీ మనకు ఉండేటటువంటి సాంకేతిక పరిజ్ఞానం రమ్మని పిలుస్తున్నది, ఆ వైపు మనం అడిగేస్తున్నాం. కానీ నీ తల్లిదండ్రులు నిన్ను ఎటువైపు పిలుస్తున్నారంటే, నా బిడ్డకు కడుపు నిండా అన్నం తినిపించాలి, నా బిడ్డకు రేపు వచ్చేటటువంటి కష్టాలని ఏవి కూడా నా బిడ్డకు అవి ఎదురవ్వకూడదు, వాటిని అధిగమించడానికి నేను ఎన్ని కష్టాలైనా పడతా అని ఆ సాధారణమైనటువంటి మానవ జీవితంలో మిమ్మల్ని కనిపించినప్పటి నుంచి మీరు ఉన్నత శిఖరాలు చేరుకునేంత వరకు నీ అడుగులో అడుగై, నువ్వు పెట్టిన కష్టంలో కష్టమై, నీవు తినకపోయినా నీ ఆకలిలో ఆకలై కడుపు నింపి నిన్ను ఉన్నత శిఖరాలకు చేర్చేది తల్లిదండ్రులు అనేటటువంటిది కూడా మీరు గమనించాలి.
అటువంటి మహోన్నతమైనటువంటి జన్మనిచ్చినటువంటి మన తల్లిదండ్రులకు ఈ జ్ఞానభారతి తల్లిదండ్రులను పూజించుకోవడానికి ఒక వేదిక అయ్యింది అనేటటువంటిది కూడా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. తల్లిదండ్రులను మనం ఇంట్లో ఉన్నంతసేపు వాళ్ళ విలువలు మనకు తెలియలేదు. ఇక్కడ వచ్చి ఆసీనులు అయిన తర్వాత తల్లిదండ్రులను పూజించుకునేటటువంటి అవకాశం కల్పించినటువంటి జ్ఞానభారతి పాఠశాల సిబ్బందికి, జ్ఞానభారతి యాజమాన్యానికి శిరస్సు ఉంచి నేను పాదాభివందనం చేస్తున్నా. ఇది మహత్తర భక్తి కార్యక్రమం కాదు, విద్యార్థికి తల్లిదండ్రులకి, తల్లులకు పిల్లలకు ఉండేటటువంటి ఒక గొప్ప మానవ సంబంధాన్ని చాటి చెప్పినటువంటి పాఠశాలనే జ్ఞానభారతి అనేటటువంటిది మీరందరూ గుర్తించాలి. ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమం జరపనటువంటి వాళ్లకు రేపు మా అమ్మ నాన్న ఇక్కడికి వస్తారనేటటువంటి ఒక సంతోషం ఉంటది. ఉంటదా? ఇక్కడికి మీ అమ్మ మీ నాన్న వచ్చినప్పుడు అర్థం ఏంటో తెలుసా? నా తల్లిదండ్రులను నా స్నేహితుల మధ్య, నేను విద్యను అభ్యసిస్తున్నటువంటి పాఠశాల మధ్య ఒక మహత్కరమైనటువంటి గుడి ప్రాంగణంలో పూజించుకునేటటువంటి అవకాశం మనకు వచ్చింది అనేటటువంటిది కూడా గుర్తించాలి. ఇది ఎక్కడ లభించదు. మన ఇంట్లో మనం మన తల్లిదండ్రులను పూజించుకోవడానికి సాధ్యం కాదు. ఏ కార్యక్రమానికి వెళ్ళినా అక్కడ కూడా సాధ్యం కాదు. కానీ నవమాసాలు మోసి నిన్ను జన్మనిచ్చిన నీ తల్లిదండ్రులు హాస్పిటల్లో ఉన్నప్పుడు డాక్టర్ అడుగుతారు, అమ్మా మీకు కొంచెం ప్రాబ్లంగా ఉన్నది, మరి.
నా పేరు కిరణ్మయ్, జ్ఞానభారతి స్కూల్ ప్రిన్సిపాల్ని. ఈరోజు మేము మా జ్ఞానభారతి పాఠశాలలో ఒక వినూత్న కార్యక్రమము ప్రారంభించడం జరిగింది. అది తల్లిదండ్రుల ఆశీర్వచనం ప్రోగ్రాం అనేది మేము ఒకటి కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. మనం చూస్తున్నాం కరోనా తర్వాత పిల్లలు ఏ విధంగా దారి తప్పారు అనేది. అది క్రమశిక్షణ అనేది మనం మన విద్యార్థిని విద్యార్థులకు నేర్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానితో పాటుగా తల్లిదండ్రుల విలువను కూడా నేర్పాల్సిన అవసరం ఈరోజు వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఆ విధంగానే మేము ఈరోజు ఒక కార్యక్రమాన్ని చేపట్టాము. ప్రతి క్లాస్లో నుంచి ఒక ఐదు మంది విద్యార్థిని విద్యార్థుల పేర్లు తీసి వారి తల్లిదండ్రులని మా పాఠశాలలో ఉన్న ప్రార్థనా స్థలంకి వారిని ఆహ్వానించి వారికి పాదపూజ అనేది నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమంలోని భాగంగా వారి పేరెంట్స్ కూడా మా దగ్గర పాల్గొని వారి ఆశీర్వచనము తీసుకోవడం, పిల్లలకు ఆశీర్వచనం ఇచ్చారు. అది చాలా హ్యాపీగా ఉంది. దీనితో వారి పిల్లలకి ఒకటి బాధ్యత అనేది నేర్పడమైంది. వాళ్ళ తల్లిదండ్రుల విలువని మనం తెలియజెప్పడంకి మనం ఒక ఎంతో కొంత ఒక చిన్ని ప్రయత్నం చేశాము. దాని విధంగా వారిలోని ఒక ప్రవర్తనలో మార్పు వస్తుందని ఆశిస్తున్నాము. ఎందుకంటే ఈ కరోనా సమయంలో మనం మన ప్రతి ఒక్కరం చూస్తున్నాము, ఈ మొబైల్స్ అనేవి ప్రతి ఒక్కరికి ఆన్లైన్ క్లాసెస్ కోసం అందరికీ ఇచ్చాము. దాని నుంచి మంచి కన్నా చెడు చాలా ఎక్కువగా ఉంది. దాని ప్రభావం వల్ల చాలామంది పిల్లలు విద్యార్థిని విద్యార్థులు ఈరోజు దారి తప్పడం ప్రతి ఒక్కరం చూస్తున్న ఇదే. దాన్ని దారిలోకి తేవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు తల్లిదండ్రుల ఆశీర్వచనం ప్రోగ్రాం ప్రారంభించాము. ఈ ప్రోగ్రాంకి ప్రతిరోజు ఒక ఐదు మంది విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు వచ్చి వారికి పాదపూజ అందుకొని విద్యార్థిని విద్యార్థులకు ఆశీర్వాదం ఇచ్చేసి మా జ్ఞానభారతి పాఠశాలకు కూడా ఎల్లవేళ వాళ్ళ ఆశీర్వాదం అనేది ఉంటుందని భావిస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు చాలా హ్యాపీగా ఉంది. దీనికి తోడ్పడుతున్న కరస్పాండెంట్ లక్ష్మణ్ సార్ కానీ, మా టీచర్స్ కానీ, మా విద్యార్థిని విద్యార్థులు కూడా చాలా సహకారం చేస్తున్నారు. దీనికి ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా ముందుకు సా సాగుతూ వెళ్ళాలని కోరుతున్నాము. ముఖ్యంగా ఈరోజు స్టార్ట్ చేయడానికి కారణం కూడా ప్రతిదీ కూడా మేము ఏడుకొండల వాడి ఆశీర్వాదంతో మొదలు పెడతాం కనుక ఈరోజు కూడా అది పున్నం పౌర్ణమి ఉంది, మన ఏడుకొండల వాడి రథోత్సవం జరుగుతుంది మన మన్నెంకొండలో. ఆ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. దీన్ని దిగ్విజయంగా పూర్తి చేయాల్సిన అవసరం మా టీచర్స్ పైన ఉంది, మా పేరెంట్స్ పైన ఉంది. మా ఈ ఒక కొత్త కార్యక్రమాన్ని మా భుజస్కంధాల పైన ఎత్తుకున్నాము. దీన్ని అందరూ కూడా మా మీడియా మిత్రులు కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. వచ్చిందా మంచిగా?